మిస్సమ్మ ఓపెనింగ్ అయితే ఒక స్పెషాలిటీ ఉందండి. వాళ్ళు ఎవరైతే కస్టమర్స్ ఉన్నారో వాళ్ళ దాంట్లో నుంచి ఒకరిని పిక్ చేసుకుంటారు. సో మన khammamలో వచ్చేసి మేడం గారు సెలెక్ట్ అయ్యారు. సో ఎలా ఎలా పిక్ చేశారు మిమ్మల్ని, ఎలా సెలెక్ట్ చేశారు? మీ పేరు?
నా పేరు శ్రావ్య అండి. ఆ, నేను జస్ట్ క్యాజువల్ గా అసలు ఎప్పుడు నాకు పిక్ అవుతుంది అన్న ఒక్క లక్ తో ఏం పెట్టలేదు, జస్ట్ క్యాజువల్ గా మెసేజ్ పెట్టాను. లక్కీగా నా కామెంట్ పిక్ అవ్వడం చాలా గ్రేట్ అనిపిస్తుంది.
ఏమని కామెంట్ పెట్టారు?
నేను అసలు యాక్చువల్ గా శారీసే కట్టుకోనండి, అలాంటిది నేను మిస్సమ్మలో ఆల్మోస్ట్ ట్వంటీ శారీస్ పైన ఈ టూ త్రీ మంత్స్ లో కొన్నాను. ఆ,
ఎప్పటి నుంచి అంటే ఎప్పుడు ఎక్కడ కొన్నారు?
నేను హైదరాబాద్ లో కొన్నానండి. యాక్చువల్ గా మా mother town, mother home town ఇక్కడ అండి, khammam. నేను హైదరాబాద్ లోనే ఉంటాము. మేము అక్కడ చాలా షాపింగ్ చేశాను, చాలా శారీస్. ఈ శారీ కూడా మిస్సమ్మదే అండి. యాక్చువల్ గా ఇది కూడా వీవింగ్ మిస్టేక్ శారీస్ లో తీసుకున్నానండి.
Nice nice
చాలా బాగున్నాయి, కలెక్షన్స్ కూడా చాలా బాగున్నాయి.
ఓకే, కస్టమర్ ని చీఫ్ గెస్ట్ గా చేస్తారనమాట, అంతేనా?
ఆ, అవునండి, చాలా హ్యాపీగా అనిపించింది ఆ పిక్ చేసుకోవడము.
ఓకే, నైస్. ఏం షాపింగ్ చేస్తారు?
నేను మా khammam దానికి చీఫ్ గెస్ట్ గా అవడము నాకు చాలా హ్యాపీగా అనిపించింది.
నిజమే కదండి,
అసలు ఏంటంటే ఆ దిలీప్ అన్నయ్య ఇట్లా జస్ట్ ఆ దిలీప్ అన్నయ్య ఇట్లా మెసేజ్ పెట్టి khammamలో ఓపెనింగ్ అనగానే అసలు ఎలా ఫీల్ అయిందంటే నాకు లోపల అంతా ఏదో ఇంట్లోనే పెళ్లి జరుగుతుంది అన్న హ్యాపీనెస్ అనిపించింది.
మీ కళ్ళల్లోనే అర్థమైపోతుంది హ్యాపీ టీయర్స్ అనేవి.
ఆ.